ఏపీలో మహిళలకు ఫ్రీ బస్సు పథకంపై రవాణా శాఖ మంత్రి మందెపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. పథకం అమలు మరికొంత ఆలస్యం అవుతుందని తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు తీరును పరిశీలిస్తామని మంత్రి వెల్లడించారు. పక్క రాష్ట్రాల కంటే మెరుగ్గా పథకం అమలు చేస్తామన్నారు. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించామని తెలిపారు. సరిహద్దుల్లోని చెక్పోస్టులు తొలగించాలని కేంద్రం నిర్ణయం తీసుకుందని, త్వరలో అధికారులతో సమీక్ష నిర్వహిస్తామని పేర్కొన్నారు. దశల వారీగా హామీలు సీఎం చంద్రబాబు అమలు చేస్తున్నారని ఆయన తెలిపారు.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ అయితేనేం, ట్రాన్స్పోర్ట్ అయితేనేం, మా అధికారులు అయితే మన పక్కలున్న 3 రాష్ట్రాల్లో పర్యటించడం జరిగింది. ఆ రాష్ట్రాల్లో ఉన్న నిబంధనలు, అక్కడ అమలవుతున్న సిస్టమ్ను చూసి అంతకంటే మెరుగ్గా ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాసెస్ కొంచెం లేట్ అయ్యేదానికి ఏ విధమైన కారణాలు లేవు. ఎందుకంటే ఇచ్చేది 100కి 100% ట్రాన్స్పరెన్సీగా ప్రజలకు అందే విధంగా చేయాలి కాబట్టి 1 by 1 కార్యక్రమాలు ఏదైతే మేనిఫెస్టోలో మేము చెప్పాం జరుగుతూ ఉన్నాయి. దానిలో 3 సిలిండర్లు అయితేనేం, ఈ ఉచిత బస్సు అవన్నీ ఇంకా ఉన్నాయి కాబట్టి అతి త్వరలోనే ఇంప్లిమెంట్ అవుతాయి. అంటే ఆగస్టు 15వ తేదీన ముందు చెప్పిన విధంగా లక్షలాది మంది పేదలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే గత ప్రభుత్వం నిలిపివేసిందో దాన్ని మరొక్కసారి రాష్ట్ర ప్రజలకు కానుకగా ఇచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అమలు చేస్తాం. మా ఆర్టీసీ డిపార్ట్మెంట్.